యాకోబుల నగను బెత్లెహేములో యేసును చూసి కానుకలు బెత్లెహేములో Christmas, merry Christmas. శీతాకాలంలో క్రిస్మస్ కాంతులతో జనించిన శ్రీ యేసుని నీడలో, జనించిన శ్రీ యేసుని నీడలో. ఓ ఆ ఓ ఆహా. పొలమందు కాపరులకు దూత చెప్పెను, రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. పొలమందు కాపరులకు దూత చెప్పెను, రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. పశువుల తొట్టెల ప్రభుని చూసి పరవశముందిని వారు, కని విని వాటి ప్రచురము చేసి మహిమ పరచును చూడు. పశువుల తొట్టెల ప్రభువుని చూసి పరవశముందిరి వారు, కని విన్న వాటిని ప్రచురము చేసి మహిమ పరచును చూడు. Happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas. శీతాకాలంలో క్రిస్మస్ కాంతులతో జనించిన శ్రీ యేసుని నీడలో, జనించిన శ్రీ యేసుని నీడలో. చివుకు లేదు, చింత లేదు, చాలా సంతోషం. బాధ లేదు, భయము లేదు, భలే ఆనందం. చివుకు లేదు, చింత లేదు, చాలా సంతోషం. బాధ లేదు, భయము లేదు, భలే ఆనందం. Happy Christmas, Christmas, merry Christmas, happy Christmas, Christmas, merry Christmas. Hallelujah. అవకాశం ఇచ్చిన కమిటీ మెంబర్కి ధన్యవాదాలు.
చక్కటి పాట పాడి వినిపించిన బ్రదర్ సీన్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే మన మధ్య ఉన్నటువంటి బ్రదర్ జుత్తర్ విలియమ్స్ గారు వచ్చి పాడవలసిందిగా కోరుచున్నాం.
Hello hello hello.
నే పాడేదన్, కొనియాడేదన్ నా ప్రియ. లోయల కంటే లోతైనది నా యేసు ప్రేమ అయినది.
కలువ కంటే లోతైనది, గగనము కంటే ఎత్తైన ఎంతో ఇహమందైనా యేసుని ప్రేమ వెల ఎంతో, పరమందైన వెల కట్టలేనిది. కలువరిలో ప్రేమ నాకై కలువైన ప్రేమ పూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను, నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. నే పాడేదన్ కొనియాడేదన్ నా ప్రియ ప్రకటింతును, నా ప్రియ యేసు క్రీస్తుని ప్రకటింతును. మరణపు ముల్లును విరచినది బలమైన ప్రేమ, మరణము కంటే బలమైనది పునరుత్థాన ప్రేమ. మరణపు ముల్లును విరచినది బలమైన ప్రేమ. రక్తము కార్చి రక్షణనిచ్చి ప్రాణము పెట్టి పరముకు చేర్చి, రక్తము కార్చి రక్షణనిచ్చి ప్రాణము పెట్టి పరముకు చేర్చి, గొర్రె పిల్ల క్రీస్తుని విలువైన ప్రేమ, బలి అయిన ప్రేమ నాకై వెలివైన ప్రేమ, బలి అయిన ప్రేమ నాకై వెలి అయిన ప్రేమ. మహాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. ప్రేమపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. నే పాడేదన్ కొనియాడేదన్ నే పాడేదన్ కొనియాడేదన్ నా ప్రియ యేసు క్రీస్తుని ప్రకటింతును. ప్రియైన క్రీస్తుని తమ్ముడు thanks.
ఇంతటితో పాటల కార్యక్రమం ముగించబడింది. ప్రార్థన చేసుకుని ముందు కార్య ముందుకి కార్యక్రమం సాగించాలని కోరుచున్నాం. ప్రార్థన చేయడానికి జా శేషరత్నం గారు రావాలని కోరుచున్నాం.
అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. ప్రార్థన చేసుకుందామండి అందరూ. హలోలియా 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 హలోలియా. స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడు పరిశుద్ధుడు తండ్రి నాయన, నేను ఎటువంటి దాన్ని తండ్రి నీకు తెలుసు తండ్రి. నా ప్రార్థన చేయడం రాదు తండ్రి, నా ప్రార్థన నేర్పించు తండ్రి, నా ప్రార్థనలో నడిపించు తండ్రి నాయన. ఇదిగో తండ్రి నాయన, ఎందుకు పనికిరాని దీనురాలను తండ్రి ప్రార్థిస్తున్నాను తండ్రి నాయన. ఈ ప్రార్థన నేర్పించమని అడుగుతున్నాను తండ్రి నాయన. ఇదిగో తండ్రి నాయన, రావాల్సిన బిడ్డలను అందరినీ కూడా తోలుకురండి, సక్రంగా జరిగించండి అయ్యా నాయన. ఇదిగో తండ్రి నాయన, యవన బిడ్డలు నాయన ఆశీర్వదించి బలపరచండి. యవన బిడ్డలు ఎంతగానో జరిగించడానికి సిద్ధంగా ఉన్నారు తండ్రి నాయన. ఇదిగో తండ్రి నాయన, ఒకటో తారీఖున జరిగిన క్రిస్మస్ ఈద్ క్రిస్మస్లో మీరున్నారండి. ఆరో తారీఖున జరిగిన క్రిస్మస్లో మీరున్నారు తండ్రి. అలాగే తొమ్మిదో తారీఖున జరిగిన క్రిస్మస్లో కూడా మీరున్నారు తండ్రి. అలాగే ఇదిగో తండ్రి నాయన, పదమూడో తారీఖు జరిగే క్రిస్మస్లో కూడా మీరుండి నడిపిస్తారని నమ్ముతున్నాం తండ్రి. నా ఆత్మీయులైన తల్లిదండ్రుల్ని బిడ్డల్ని కూడా అందరినీ కూడా ఆశీర్వదించండి. నా సంఘ బిడ్డలను కూడా ఆశీర్వదించండి దేవా. ఇదిగో తండ్రి, పాటల్లో మీరున్నారు తండ్రి, యాదపట్నంలో మీరు ఉండండి దేవా. నా దైవజనుడు తండ్రి నాయన ఏం మాట్లాడబోతున్నాడో తండ్రి మాతో మాట్లాడండి తండ్రి నాయన. మా హృదయాల్లో తండ్రి, ప్రతి వారి హృదయాల్లో కూడా నాయన నవర వేసుకోటానికి తండ్రి, బలపరుచుకోటానికి తండ్రి నాయన. ఇదిగో తండ్రి, మీరే నడిపించి మీరే చేయండి. ఇదిగో దేవా నాయన, ఈ ప్రార్థనలో ఏమన్నా దీనరాలు అలిపిరాలు చేసిన ప్రార్థనలో దయతప్పులుంటే క్షమించి ప్రార్థనకు ప్రతిఫలమని జవాబుని దయచేయమని త్వరలో రానని ఏసై పుణ్య పాత్రలు బట్టి అతిమికులుగా వేడుకుని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చిన్న
ప్రార్థన చేసిన శేషరత్నం గారికి వందనాలు తెలియజేస్తున్నాం. ప్రసాద్ గారు వచ్చి బయోగ్రఫీ స్పిరిచువల్ ఫాదర్ గారు జీసస్ ప్రేయర్ హౌస్ శృంగవృక్షం స్థానిక దైవజనులు బిషప్ కె పాల్ థామస్ బాబు గారిని వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాం. అందరూ చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేస్తాం. అందరూ లేచి నిలబడవలసిందిగా కోరుచున్నాం. చూడవచ్చు. ఈ సమయంలో సంఘం నుంచి ఎవరైనా వచ్చి ఒక సాంగ్ పాడవలసిందిగా.